అవ్వ మీరు బాగా ఆలోచించాలి. మా హరీష్ అన్న ఏమనుకుంటాడో పువ్వుకెత్తే ఏమనుకోడు మీ హరీష్ అన్న. హరీష్ అన్నని అల్లుండాలా అవతలుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఏరు దాటింది, మామ పని అయిపోయింది, మరదలు పోయింది, బామ్మర్ది రేపు ఎల్లుండి రేపనికి రెడీ అవుతున్నాడు. మరి నన్ను వేడుకపోవద్దంటే ఏం చేయాలనేది ముచ్చట మాట్లాడుకుంటుండు. అందుకని గట్టు మీద నిలబడ్డాడు హరీష్ అన్న. ఎప్పుడు దాటాలో ఆయననే నిర్ణయం తీసుకుంటాడు. ఈ ఎలక్షన్లలో మీరు రఘునందన్ రావుకి నరేంద్ర మోడీ గారికి ఓటేసి పువ్వు గుర్తును గెలిపిస్తే harish rao ఐదేళ్ళు ఎమ్మెల్యే అట్లే ఉంటాడు. కానీ అల్లుంటాడో వెళ్ళకపోతాడు అనేది తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఆయన ఎమ్మెల్యే పదవికి అవసరం రాదు. కానీ రఘునందన్ రావుని గెలిపిస్తే రేపు రైల్వే లైన్, రెండు రోడ్లు, రెండు ఆయకట్టుకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించి రెండు పనులు జరగాలంటే ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చే పైసలు సాఫ్ సీదా మీకు అందాలంటే ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. మోడీ గారిని చూసిన మీరు ఎప్పుడైనా ఒక్కరోజు సెలవు పెట్టిండా? చంద్రశేఖరరావు సార్ ముఖ్యమంత్రి పదేళ్ళు అయింది. అక్క ఎప్పుడైనా వచ్చిండా? నిజంగా ఎప్పుడు నంగునూరుకి ఒక్కసారైనా వచ్చిండా? ఒక్కసారైనా వచ్చిండా? సప్పుడేరు వచ్చిండా? రావాలనా వద్దా? ముఖ్యమంత్రి అయితే రావద్దా? రావాలనా వద్దా? ఢిల్లీకి రాదైనా తల్లికి కోనాయిపల్లికి రావద్దు కానీ నంగునూరుకి వచ్చిండా? మీ కష్టమేందని అడిగిండా? ఓ డబుల్ బెడ్రూమ్ కట్టించిండా? ఎన్ని ముచ్చట్లు చెప్పిండక్క? ఇంటికి అల్లుడు వస్తే అల్లుడేరు ఉండాలి, అత్తేరు ఉండాలి, చెరో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా. ఎంతమంది అత్తలకు వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు? ఎంతమంది కోడళ్ళకు వచ్చినాయి? రాలేదా? ఇంటి ముంగట బర్రెలు, ఇంటి వెనుక కోళ్ళు, ఎన్ని మాటలు చెప్పే kcr సారు వచ్చిండా? పదేళ్ల ముఖ్యమంత్రి పాలనలో ఒక్కసారైనా నంగునూరుకు వచ్చిండా? మరి ఎందుకు నంగునూరు కారుకి? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఈ పంచాయతీ kcr తోటి గట్టు పంచాయతీ, harish rao ఆస్తి పంపకమో కాదు ఇది. ఈ దేశం బాగుండాలంటే పోయిన జనవరి రెండో తారీఖు, ఇరవై రెండో తారీఖు మనమంతా గుడికి పోయినాం. పోయినామా? దేనికి పోయినాం? ఎవరు కట్టిరు రామ మందిరం? ఎవరు కట్టిరు? నేను ఇందాక వస్తుంటే తొవ్వలో ఒక ఊరు కనబడ్డది. ఊరు పేరు భాషాయిగూడెం అని కనబడ్డది. ఏం కనబడ్డది? భాషాయిగూడెం అని కనబడ్డది. నేను అనుకున్న భాషాయిగూడెం అని ఉంటే అన్ని వేరే రంగు జెండాలు ఉంటాయేమో అని అనుకున్నా. నేను వచ్చేటప్పుడు వీడియో కూడా తీసుకొని వచ్చిన. ప్రతి ఇంటి మీద మీ నంగునూరులో కొన్ని జెండాలు కనబడుతున్నాయి, కానీ భాషాయిగూడెంలో ప్రతి ఇంటి మీద ఏం జెండా కనబడ్డది? ఏం జెండా కనబడ్డది? మరి నంగునూరులో జెండాలు ఎందుకు కనబడతలేవు? ఒక ఇంటి కనబడ్డది, గా ఇంటి కనబడ్డది. జర పాత జెండాలు మార్చి కొత్త జెండాలు కట్టాలి నంగునూరు. నంగునూరు చైతన్యం చూపెట్టాలన్నా వద్దా? వెనుకడికి నక్సలైట్లు వచ్చి బెదిరిస్తే కూడా కాషాయం జెండాలు వదిలేయమంటే వదిలేయనటువంటి గడ్డ నంగునూరు గడ్డ.